Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరు చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా. సో ఇప్పుడు మనం వీడియోలో చూడబోయేది మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు అనమాట. పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది మొగల్తూరు. సో మొగల్తూరులో చిరంజీవి గారి చిన్నప్పుడు ఉన్న ఇల్లు ఎలా ఉందో మనం చూద్దాం. సో ఇది ఇది మొగల్తూరు వెళ్ళే రూట్లో అనమాట. చూసారు కదా, చుట్టుపక్కల మొత్తం కొబ్బరి చెట్లు, మామిడి తోటలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి పాలకొల్లు నుంచి మేము మొగల్తూరు అయితే వెళ్ళాము. సో perupalem వెళ్తుంటే మధ్యలో ఉంటుందన్నమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా పెంకుటిల్లు, అదే మెగాస్టార్ చిరంజీవి గారి పాత ఇల్లు అనమాట. చిన్నప్పుడు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. సో ఈ ఇల్లు ఇప్పుడు లోపల ఎలా ఉందో చూసేద్దాం. సో మేమైతే గేట్ తీసుకొని ఆ లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో ప్రజెంట్ అయితే ఈ ఇల్లు అమ్మేశారనమాట. సో అక్కడ వేరే వాళ్ళు ఎవరైతే కొనుక్కున్నారో సో వాళ్ళే ఇది మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇంటికి. బయట చూసారా, ఇదంతా వరండా. ఈ వరండా చాలా పెద్దగా ఉంది. సో ఇంతకు ముందు అయితే చాలా ఎత్తుగా కూడా ఉండేది. ఎంత కాలక్రమేణా ఇంటి ముందు రోడ్డు అది పడటం వలన సో ఇది కొంచెం కిందికి అయిపోయింది అనమాట. సో చూసారు కదా, ఇంట్లోకి ఎంటర్ అవుతూనే మనకు అక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటో అయితే ఒకటి కనిపిస్తుంది. సో అక్కడ కనిపిస్తున్న ఆవిడ ఉన్నారు కదా, సో ఈ ఇల్లు ఎవరైతే కొనుక్కున్నారో సో వాళ్ళ దగ్గర ఆవిడ పనిచేస్తారు. సో ఆవిడ చూసుకుంటారనమాట. సో డైలీ ఎంతోమంది వస్తూ ఉంటారనమాట ఈ మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు చూడడానికి. సో వాళ్ళందరికీ చూపించడానికి ఆవిడ అక్కడ ఉన్నారనమాట. సో చూసారు కదా మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు. ఈ పక్కన చూస్తే సెల్ఫ్లు అయ్యి ఉన్నాయి. సో ఎంట్రన్స్లోనే మనకి మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటో కనిపిస్తుంది. రైట్ సైడ్లో ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి మూడు ఫొటోస్ అయితే ఉంటాయి, black and white pictures. So ఇవన్నీ ఓల్డ్ ఫొటోస్. సో అప్పట్లో చిరంజీవి గారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా తను కూడా అనుకు అనుకొని ఉండరు ఇప్పుడు ఇప్పుడు ఏ స్టేజ్లో అయితే ఉన్నారో సో ఆ హైట్స్కి రీచ్ అవుతానని తను కూడా అనుకుని ఉండరు. సో ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో అంత టాప్ రేంజ్లో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు కొనుక్కోవడం అంటే వాళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. సో ఆ కొనుక్కున్నది దాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఇలా అక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటోలు పెట్టడము, అక్కడ ఎవరైనా చూడ్డానికి వచ్చినప్పుడు విసుక్కోకుండా అలా ఒక మనిషిని పెట్టి వాళ్ళకి ఇల్లు చూపించడము, ఇవన్నీ నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఇల్లు అయితే చాలా పాతకాలం నాటిది, చాలా ఓల్డ్ అనమాట. కానీ ఇంకా చెక్కు చెదరకుండా ఎంత నీట్గా ఉందో చూసారా. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా ఎంత బాగా దీన్ని మెయింటైన్ చేస్తున్నారో అసలు.
చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో దీన్ని టూ పోర్షన్స్ కింద చేసి ఒక పోర్షన్ని మొత్తం ఇలా విజిటర్స్ చూడ్డానికి పెట్టి ఇంకో పోర్షన్లో వాళ్ళు ఉంటున్నారనమాట. సో ఇవన్నీ వస్తువులు కూడా వాళ్ళవి, ఈ ఇల్లు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళవన్నమాట. సో వీళ్ళైతే చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఈ ఇల్లు. సో ఆ కిటికీలు, ఆ పైన ఆ చెక్కలు అవన్నీ చూసారు కదా, చాలా పాతకాలం నాటిది, చాలా బాగుంది ఇల్లు అయితే. సో చిరంజీవి గారిది చాలా పెద్ద ఫ్యామిలీ కదా, సో ఆ పెద్ద ఫ్యామిలీకి స సరిపోయేటట్టు చాలా పెద్దగా ఉంది ఇల్లు. అండ్ రూమ్స్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చాలా రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ బెడ్రూమ్లో కూడా మీరు చూస్తే చిరంజీవి గారి ఫోటో ఉంది అక్కడ కిటికీ పైన. సో ఆ డోర్స్ అవన్నీ కూడా వీళ్ళు ఏది డిస్ట్రక్ట్ చేయకుండా దాన్ని నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇంటి వెనకాల సైడ్ అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే మనకి మనకి జ నార్మల్గా ఇప్పుడైతే ఇంట్లో వాష్రూమ్స్ అవి ఉంటాయి కదా, సో అప్పట్లో మరి వెనకాల అలా ఇంటి వెనక పెరటి వైపున అంటాం కదా, సో అలా బ్యాక్ సైడ్ వాష్రూమ్స్ కానీ ఇంకా మామూలుగా అవి ఇవి ఎండబెట్టుకుంటాం కదా, వడియాలు ఎండబెట్టుకోవడం, దొడ్డైపున ఎండబెట్టాము అలా అంటాం కదా. సో బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ వరండా అని దొడ్డి వైపున అని అంటారు ఇక్కడ ఆంధ్రాలో అయితే. సో అక్కడ బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అదనమాట, అక్కడ డోర్ లాగా ఉంది కదా, సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఎంట్రన్స్. సో ఈ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ కొనుక్కున్న వాళ్ళైతే. సో చూసారు కదా, ఆ పాతకాలం నాటి రోళ్ళు రోకళ్ళు అయితే ఇక్కడ పెట్టి ఉన్నాయి. సో ఆ సైకిల్స్ అవన్నీ కూడా ఇప్పుడున్న వాళ్ళ పిల్లలు అనమాట. సో చూసారు కదా, ఆ పెంకులు చెక్కు చెదరకుండా అసలు ఎంత నీట్గా ఎలా ఎంత బాగున్నాయో అసలు. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆ పోర్షన్లో ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు అయితే స్టే చేస్తున్నారనమాట. సో అక్కడ వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ సైడ్ ఏదైతే ఉందో అదంతా సో ఇలా విజిటర్స్ కోసం వదిలేశారనమాట. సో ఎంతోమంది అక్కడ మొగల్తూరుకి ఆ చుట్టుపక్కల గ్రామాలకి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు అనగానే చూడాలనే ఆశ కలు కలుగుతుంది కదా అందరికీ. సో అందుకోసం అని చెప్పేసి సో వాళ్ళు ఈ పోర్షన్ అయితే ఇలా వదిలేసి వచ్చిన వాళ్ళందరికీ చూడ్డానికి పెట్టారనమాట. సో అందుకని అక్కడ మనుషుల్ని కూడా పెట్టారు, సో వాళ్ళకి చూపించడానికని, దాన్ని మెయింటైన్ చేయడానికి నీట్గా. సో అలా ఉంచేశారనమాట దాన్ని.
సో ఇక్కడ హాల్లో అయితే ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి ఫొటోస్ అయితే పెట్టారు, ఓల్డ్ ఫొటోస్ అనమాట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ వరండా. సో చూసారా ఎంత పెద్ద ప్లేస్ ఉందో అసలు. ముందు ఇలా అరుగులు ఉంటాయి కదా, సో అరుగు అరుగు అంటారు, ఇక్కడ వరండా అంటే ఇప్పుడైతే మనం వరండాలు అంటున్నాము. సో అప్పట్లో అయితే దీన్ని అరుగు అనేవాళ్ళము. సో చూసారా ఎంత పెద్ద అరుగు ఉందో. సో అక్కడ రూము, ఇక్కడ రూము, చాలా రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పటికీ ఆ ఇల్లు అయితే చాలా గట్టిగా ఉంది, చాలా బాగా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో అక్కడ కనిపిస్తున్న డోర్కి ఉంది కదా, అది కూడా వాళ్ళు యూస్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు వరకు నేను ఏదైతే చూపించానో సో అదంతా సందర్శనార్థకం ఉంచేశారు అలాగా. సో ఇవన్నీ కూడా వాళ్ళ వస్తువులే, ఎవరైతే ఇల్లు కొనుక్కున్నారో వాళ్ళ వస్తువులే అనమాట. సో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తే ఈ ముందు వరండాకి ముందు సో ఇక్కడ ఒక నూతి కనిపిస్తుంది కదా. సో ఇంతకుముందు అయితే నాగబాబు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ నూతి దగ్గరకు వచ్చి చూసి కొంచెం ఎమోషనల్ అయిన వీడియోస్ మనం యూట్యూబ్లో చూసాం కదా ఇంతకుముందు. సో చిన్నప్పుడు ఇక్కడే స్నానం, ఈ నూతిలోనే వాటర్ తోడుకొని స్నానాలు చేసేవాళ్ళని చెప్పారు నాగబాబు గారు. సో ఇప్పుడైతే దాన్ని మొత్తం ఇలా ఐరన్ది వేసేసి సీల్ సీల్ చేసేసారనమాట. సో ఇప్పటి కాలంలో చిన్నపిల్లలు అయితే కొంచెం అల్లరి చేసుకుంటూ అందులో పడిపోతే కొంచెం ప్రాబ్లం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే యూస్ చేయట్లేదు ఆ నూతిని. కానీ చిరంజీవి గారు అయితే అప్పుడు చిన్నప్పుడు చిరంజీవి గారు, నాగ నాగబాబు గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు సో ఈ నూతి దగ్గర ఇక్కడ వాటర్ చేదుకొని ఇక్కడే స్నానాలు చేసేవాళ్ళని మొన్న అప్పుడు వీడియోలో చెప్పారు నాగబాబు గారు. సో ఇక్కడ పక్కన సందు ఉందన్నమాట. సో పెంకుటిల్లు చూసారా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో పెంకుటిల్లు అయితే. పెంకుటిల్లు అయినా కానీ చాలా అసలు చెక్కు చెదరకుండా చాలా బాగుంది.
సో మీరు ఎవరైనా మొగల్తూరు ఇంకా ఆ పరిసరాల్లో ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ఒకసారి మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు అయితే చూడండి. సో నేను మా సిస్టర్ అయితే వెళ్ళి మొత్తం వీడియో అంతా తీసుకొని అవన్నీ అయితే ఎక్స్పీరియన్స్ చేసాము. చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఇండస్ట్రీలో ఉన్న ప్లేస్ ఈ ఇంట్లోనే ఆయన అప్పుడు ఉండేవాళ్ళు అని తెలిసి మాకైతే చాలా బాగా అనిపించింది చూడగానే. సో అందుకనే మేము అక్కడ ఫొటోస్ దిగకుండా ఉండలేకపోయాము. ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. సో అక్కడ కొనుక్కున్న వాళ్ళైతే నిజంగా చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అండ్ that ఇంకా అది మెయింటైన్ చేస్తున్నారు ఇలా మనుషుల్ని పెట్టి అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. చాలా బాగా అనిపించింది నాకు. సో అదండి మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు. సో narsapuram నుంచి perupalem వెళ్ళే దారిలో మొగల్తూరు ఊరు ఉంటుంది. సో మొగల్తూరులో మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు అనమాట. సో ఇది అవుట్ సైడ్ నుంచి లుక్ మెగాస్టార్ చిరంజీవి గారి ఇల్లు, పెంకుటిల్లు అనమాట ఇది. సో ఇల్లు చూసేశారు కదా, చాలా బాగుంది. సో ఆ ఇల్లు చూసేసి ఇంకొంచెం మేము ముందు ముందుకు వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే అక్కడ ఆవిడ చెప్పారు మాకు, ముందుకెళ్తే కృష్ణంరాజు గారి కోట, అంటే ప్రభాస్ వాళ్ళ పెదనాన్న గారు ఉంటారు కదా కృష్ణంరాజు గారు, ఆ కృష్ణంరాజు గారి కోట అంటే అప్పుడు ఆయన రాజు కదా, రాజుల ఫ్యామిలీ కదా, సో ఆయన కోట అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫోటోలో. సో ఇదైతే కృష్ణంరాజు గారి కోట. అప్పట్లో ఆయన రాజులు రాజుల ఫ్యామిలీ కదా, సో ఆ కోట వాళ్ళదే. ఇప్పుడు ఈ ఇల్లు కనిపిస్తుంది కదా, అది ప్రజెంట్ వాళ్ళ ఇల్లు అని చెప్తుంటారు. సో అంటే అప్పుడప్పుడు ప్రభాస్ కృష్ణంరాజు గారు వాళ్ళు వస్తుంటారనమాట. అంటే కృష్ణంరాజు గారు ఉన్నప్పుడు వచ్చేవాళ్ళంట అక్కడికైతే. సో ఇదంతా ఇన్ఫర్మేషన్ కూడా నాకు అక్కడ మొగల్తూరులో ఉన్న వాళ్ళు వాళ్ళే చెప్పారు. ఇంకా అక్కడ ఇలా పాత పాత ఇల్లులు ఇంకా చాలా ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మెగాస్టార్ అభిమానులందరూ ఈ వీడియో చూడాలని తప్పకుండా కోరుకుంటున్నాను. అండ్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to Shruti Soni Vlogs and please like, share and comment. Thank you for watching. Bye bye.